Sir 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 వచ్చేస్తాను, ఇప్పుడే వచ్చేస్తాను. స్టాప్ స్టాప్. ఏది? ఇక్కడ ఏం జరుగుతోంది?
చంపేద్దామా?
హ్మ్.
మీరా ఏ బండాపు మీరా మీరా.
అక్క, మీరా అక్క.
మగపిల్లలకి సరైన వయసులో పెళ్ళైనట్టుంది. అర్థం కాలేదు కదా? మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు. నమ్మేటట్టు లేదే. యాక్సిడెంట్ అయింది అంటున్నారు, చావు బతుకుల్లో ఉన్నాడు అంటున్నారు, తరువాత యాక్సిడెంట్ అయిన కారు కనబడ్డం లేదు అంటున్నారు. మీరు ఇలా చెప్తే నేనేమని కంప్లైంట్ తీసుకోవాలి?
జరగని విషయాన్ని జరిగిందని చెప్పాల్సిన అవసరం నాకు లేదు సార్. నేను కళ్ళారా చూశాను. Something wrong.
అయితే యాక్సిడెంట్ అయిన కారు ఏమైనట్టు? అదేమన్నా బొమ్మ కారా ఎవడైనా జేబులో వేసుకుని వెళ్ళిపోవడానికి?
సార్ ప్లీజ్ కోప్పడకండి.
తప్పుగా అనుకోకండి. ఏ ఎవిడెన్సు లేకుండా ఎవరిని ఏమని ఎంక్వైరీ చేయమంటారు? ఊరికే వాగుతున్నారు.
సార్, ఈడ కూర్చుని ప్రశ్నలేసే బదులు మేము చెప్పిన చోటుకొచ్చి కాస్త చూడొచ్చు కదా.
ఏయ్, నువ్వు నోర్మయ్. ఈ గొడవంతా నీ వల్లే. వాన్ ఆగితే వాళ్ళ కార్ స్టార్ట్ అయ్యేది, ఈ పాటికి వెళ్ళిపోయి ఉండేవారు. అనవసరంగా వాళ్ళని అటు ఇటు తిప్పి మా ప్రాణం తీస్తున్నావు. ఈ పంచాయతీకి మూల కారణం నువ్వే. పేరు చూడు, గాలి రోజా అంట.
సార్, మీ వల్ల కాకపోతే చెప్పండి. పద, మేము డిఎస్పీ గారితో మాట్లాడతాం.
అరే కూర్చోవమ్మా, అన్నిటికీ డిఎస్పి డిఎస్పి అనుకుంటూ. ఇదిగో సీనయ్య, సుబ్రహ్మణ్యాన్ని రమ్మను.
సార్.
ఏమయ్యా, వీళ్ళు చెప్పే చోట ఏ లిమిట్లో ఉంది? మన స్టేషనా?
మన స్టేషనేనండి
వెళ్ళు, బండి రెడీ చేయి.
సార్.
అయ్యో అవును, యాక్సిడెంట్ అయిన చోట ఎక్కడన్నారు? ఈ మైలురాయికి గుద్దుకునే కార్ యాక్సిడెంట్ అయిందా?
అవును సార్.
ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. ఇలా చూడండి మేడం, అటు చూడండి. ఎక్కడైనా టైరు గుర్తులున్నాయా? ఎందుకమ్మా మా టైం వేస్ట్ చేస్తారు? Time time is gold. ఆ అన్నా, అవునన్నా, నీ విషయమే మాట్లాడుతున్నాను. ఆ ఒప్పించచ్చన్నా. <laughs> అన్నా అన్నా అలా అనుకోవద్దన్నా. అన్నా, ఆయన చేసింది తప్పే కదన్నా. పొద్దున్న నాలుగున్నరకే కొట్టు తీస్తానంటున్నాడు. గృహప్రవేశాలకే కదా బ్రహ్మముహూర్తం చూస్తారు. అంత పెందలాడే కొట్టెందుకు తెరవడన్నా? నేను చెప్పింది ఒక మాట వింటే కదన్నా.
మిమ్మల్ని చూస్తుంటే అబద్ధాలు చెప్పేవాళ్ళలాగా లేరు. అబద్ధం చెప్పాల్సిన అవసరము మీకు లేదు. మీరింత గట్టిగా చెప్పడం చూస్తుంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరిగింది. ఆ కారు నెంబర్ నోట్ చేశారా?
అక్క, ఆ కార్ కలర్ జ్ఞాపకం ఉందా?
రెడ్ కలరా?
ఎన్నాళ్ళ నుంచి నీతో ఉన్నాను, ఎప్పుడైనా ఇట జరిగినదా? నేను నీ మనిషినక్క. ఈ ఒక్కసారి మన్నించక్క, తెలియక తప్పు జరిగినది. అంత ప్లాన్ ప్రకారమే చేశామక్క. ఆ పిల్ల ఆడికి ఎట్ట వచ్చినదో మాకు తెలీదు.
ఏయ్, వాడిని పంపింది ఎవర్రా?
ఇన్ని దినాలు సరిగ్గానే ఉన్నాడు, ఈ మధ్యనే తిమ్మిరెక్కినది.
ఈ ఒక్కసారి మన్నించక్క, నీ కాలుకు చెప్పులా పడి ఉంటాను.
కొంచెం ఏమారితే అది వాడి ప్రాణాలు కాపాడేది. అదే గనక జరిగుంటే ఈ పాటికి నా ప్రాణం పోయేదిరా.
అక్క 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 అక్క.
మీ కుటుంబమే కాదమ్మా, ఎన్నో కుటుంబాలు ఈ రోడ్డు మీద అనాథ శవాలుగా పడుండడం చూశాను.
ఎక్కడైనా టైర్ గుర్తులు కనిపిస్తున్నాయా?
రెడ్ కలరా?
మమ్మీ, మమ్మల్ని వదిలి వెళ్ళకు mummy.
Find the reason, Meera. Reason is the key.
ఏరా మాయా, నువ్విట్టా తిండి తినకుండా కూసుంటే సమస్య తీరిపోద్దారా?
అట్టడుగు మావా, ఇట్టా తిండి తినకుండా పస్తులుండే బదులు దాన్ని పొడి చంపి జైలుకి పోవచ్చు.
రై నోర్మయ్యరా. ఏరా, నా బిడ్డ ఎప్పుడెప్పుడు పెద్ద ఆఫీసర్ అవుతాడని నేను ఇక్కడ కాసుకుని కూసుంటే నువ్వేమో పొడవటం సంపడం అంటావేంటి? అడిగి పగ నేర్పిస్తున్నావా?
సెయ్యని తప్పు గిట్ట తలదించుకొని కూర్చోడానికి కారణం అదే కదా. దాన్ని ఊరికే వదిలేయాలా? నువ్వేసేరా, నేరం నావే చేసుకుంటా.
రేయ్, ఏందిరా పోతావా లేదా ఈడ్నుంచి? పోరా.
నువ్వు ఇట్టా మాట్లాడి మాట్లాడి నిర్వహణ చేయి, పోయి ముద్ద తినమను.
మాయా, నువ్వు పుట్టకముందు ఈ చుట్టుపక్కల భూములన్నీ మనయే. మా నాయనకు నష్టం వచ్చి ఇవన్నీ అమ్మేసినాడు. నేను ఆడుకుంటూ సరదాగా గడిపిన మన పొలంలోనే కాపలా కూలీగా పనిచేయాల్సొచ్చింది. మాయా, కాపలా కూలీ అంటే ఏందో తెలుసా నీకు?
తెలీదు నాన్న.
నాకప్పుడు పదేళ్ల వయసు. అప్పుడు కూడా ఈ మాదిరినే మెళ్ళో తుండేసుకుని తిరిగేవాణ్ణి. కోతల సమయంలో మా అమ్మ నన్ను పొలం గట్టుకు తీసుకెళ్లేది. నేను ఒక్కో యజమాని దగ్గరికెళ్ళి తుండు బట్టి నిలబడేవాణ్ణి. తలో కొంచెం ధాన్యం పోసేవారు. అప్పుడు మా అమ్మను మాట అడిగా, ఏంటమ్మా ఇదంతా అని. అప్పుడు మా అమ్మ నాతో, ఇదంతా కాపలా కూలిరా చిన్నసామి అంది. ఆ వయసులో నాకు అర్థం కాలేదు. కొంచెం పెద్దయ్యాక తెలిసింది, ఆకలికి ఇతరుల గాదెల్లోకి దూరి మనం దొంగతనం చేయకుండా ఉండడానికి వాళ్ళిచ్చే కూలీ ఇదే అని. అప్పుడే నేను నిర్ణయించుకున్నానురా, మన వంశం మొత్తంలోనే కాపలా కూలీ తీసుకునే చివరి వ్యక్తి నేనే అయ్యుండాలని. నాకు పుట్టిన బిడ్డల్ని ఈ ఊళ్ళో ఏ బిడ్డా చదవనంత చదువు చదివించాలనుకున్నా. ఎవ్వరూ అందుకోలేనంత స్థాయిలో వాళ్ళు ఉండాలనుకున్నాన్రా. మాయా, ఇది నా ఆశ మాత్రమే కాదు, నా కల, లక్ష్యం. మన లక్ష్యానికి వెయ్యి అడ్డంకులొస్తాయి రాబ్బి, వెనకడుగు వేయకూడదు. నా కలల్ని నెరవేరుస్తావుగా. అప్పటి వరకు ఈ ప్రాణం పోదురా.
ఈ రామస్వామి చందా ఇయ్యట్లేదు, ఏందో అడగాల.
ఆడితో ఎప్పుడు ఇదే గొడవరా. రేయ్, ఏంది ఈ టైం ఎప్పుడు వస్తాడు?
మాయ ఆడున్నాడు మావా.
పైనుండాడు. ఏ
అది ఏం లేదులే.
ఈడెప్పుడు ఇంతే, కాలికి చక్రాలు కట్టుకుని తిరుగుతుంటాడు.
మాయా, వెంటనే ఒక చోటుకు పోవాలి రా.
ఎక్కడికి?
రా చెప్తాను.
ఎక్కడికో చెప్పు.
ఆలస్యం అవుతుంది రా. రా రా, మాట్లాడకుండా రారా.
చెయ్యి వదులు.
అన్నా, ఆ శివగాడిని తిట్టండి అన్నా, మాట వినట్లేదు.
ఏంటి?
ఇప్పుడు ఎక్కడ చూసినా ఆలు మనుషులే ఉన్నారు.
ఆయన ఉన్నారా?
మన వాళ్ళందరినీ కొట్టేస్తున్నారు.
ఇవాళ సాయంత్రమే వాడిని పిలిపించి మాట్లాడతాను. మళ్ళీ తోక జాడించకుండా చూస్తాను.
రారా
రా చెల్లయ్య, రా బాబు.
చిన్నాయన, ఈ నా ఫ్రెండ్ మాయా, అది చెప్పినాను కదా.
అవునవును,
వీడి కోసం.
చెల్లయ్య నాతో అంతా చెప్పాడు. ఏం లేదు, మన మధురై గవర్నమెంట్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ వేకెన్సీ ఉంది. మీకు ఓకే అంటే చెప్పండి, మినిస్టర్తో చెప్పి ఏర్పాటు చేయిస్తాను. ఏంటి బాబు ఆలోచిస్తున్నారు? బయట ఏడు ఎనిమిది అడుగుతున్నారు. నువ్వు మనవాడివే కాబట్టి ఆరు ఫైనల్ చేయిస్తాను, ఏమంటావు?
డబ్బిచ్చి ఉద్యోగం కొనే విషయమైతే నేను నీతో వచ్చేవాడినే కాదు.
అందుకే ముందు చెప్పలేదు. మాయా, ఈ ప్రపంచం డబ్బు వెనక వేగంగా పరిగెడుతుంది. మనము పరిగెత్తాల్సిందే. ఏ తప్పు చేయని నిన్ను ఒక ఆడపిల్ల అవమానపరిచింది. నిన్ను నెత్తిని పెట్టి చూసుకున్న ఈ ఊరోళ్ళందరూ ఇప్పుడు కింటలు చేస్తున్నారు. నీ తోడబుట్టినోళ్ళు నిన్ను చూసి అసూయపడుతుంటారు. వాళ్ళ ముందు దర్జాగా బతికి చూపియద్దు. ఎందుకురా ఊరవతల ఉన్న గుళ్ళో పోయి దాక్కుంటున్నావు? మొహం చూపించలేక? మాయా, పోయిన గౌరవం తిరిగి రావాలంటే ఉద్యోగం ఉండాలా. ఉద్యోగం కావాలంటే డబ్బు ఇయ్యాలా. ఈ ప్రపంచంలో డబ్బే సంస్థంరా. డబ్బు లేనోడు ఈ ప్రపంచంలో అనాథతో సమానం.
అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలను? నా చదువు కోసం చేసిన అప్పే ఇంకా తీరలేదు. ముద్ర.
రేయ్ మాయా, మాయా! వరదలో కొట్టుకుపోతూ తడిసిపోయానని బాధపడితే ఎలా? అప్పు తీసుకున్న కాడే మళ్ళీ అప్పు చేద్దాం. ఆ ఇల్లు మీ నాయన పేరు మీదేగా ఉంది.